మొక్కకి ఈ రెండు ఇస్తే చాలు, ఏం లేదు. ఇది ఆవు పెంట, ఇది జీవామృతం. నెలకి ఒక కేజీ ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ మూడు కలిపేసుకుని మట్టి, ఆవు పేడ, జీవామృతం, ఈ మూడు చాలు. మూడు కలిపి చక్కగా మొక్క నాటేటప్పుడే ఇలా కలిపేసుకోవాలి. అప్పుడు మొక్క ఎప్పుడు బలంగా ఉంటుంది. అంతేగాని ఉత్తి మట్టి వల్ల మొక్క బలంగా ఉండదు. పైన ఎంత మందులు వేసినా ముందు మిశ్రమాన్ని ఇలా కలుపుకున్నాక అప్పుడు కుండీలోకి తీసుకోవాలి. పెట్టవా వదిలేసి. ఇప్పుడు నాటే విధానం. ముందు కుండీ సైజు, ఇది చిన్న సైజు, చిన్న మొక్కలకి ఇది చిన్నదే. దీనికి హోల్స్ ఉండాలి, వాటర్ వెళ్ళిపోవాలంటే హోల్స్ ఉండాలి, లేకపోతే లోపలే నీళ్లు ఉండిపోయి మొక్క చచ్చిపోతుంది. మనం వేసిన నీళ్ళన్నీ కిందకు వచ్చేయాలి. ఇదిగో ఇలా మట్టి వేసేసుకుని ఇలా మొక్క పెట్టి తీసిన వెంటనే వేసేయాలి. మొక్క ఎప్పుడు సాయంకాలమే వేయాలి. నర్సరీ నుంచి తెచ్చాక వెంటనే వేసేయకూడదు. రెండు రోజులు అలాగే ఉంచి మూడో రోజు సాయంత్రం వేయాలి.